హిందువులు కులవృత్తులు కాపాడుకోవాలని, ఆయా వృత్తుల వారు పరస్పరం గౌరవించుకోవాలని, భావి పౌరులైన నేటి మన బాలలకు ఆ వృత్తులు నేర్పించి ముందుకు నడిపిస్తేనే మన భారతీయ సంస్కృతి సభ్యతలు నిలబడతాయని హైదరాబాద్ కమలానగర్లో మార్చి 9 ఆదివారం నాడు జరిగిన చేతి వృత్తులు చిరు వ్యాపారుల సమావేశం పిలుపునిచ్చింది. Sri Somepally Somaiah Smaraka Adhyayana Samstha ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో విశ్వకర్మ, నాయి బ్రాహ్మణ, పద్మశాలి, మేస్త్రి, గంగిరెద్దుల వారు, రజక, మేదరి తదితర వృత్తుల పలువురు వీధి వ్యాపారులు పాల్గొన్నారు. వివిధ వృత్తులలో ఎదురవుతున్న సమస్యలు, వాటిని అధిగమించడానికి చేయవలసిన పనుల గురించి ఈ సమావేశంలో విస్తృతంగా చర్చించారు. సమస్యల పరిష్కారం కోసం పురోగతిని సమీక్షించడానికి ప్రతి 3 నెలలకు ఒకసారి కలుసుకోవాలని నిర్ణయించారు. ఈ సందర్భంగా సామాజిక సమరసత అఖిల భారతీయ సంయోజక్, ఆర్ఎస్ఎస్ అఖిల భారతీయ కార్యకారిణి సదస్యులు శ్రీ శ్యాంప్రసాద్ మాట్లాడుతూ, మన వృత్తులను మనం కాపాడుకోలేకపోయినా, పలు వృత్తుల్లో ఉన్నవారు పరస్పరం గౌరవించుకోలేకపోయినా, లేదా ఆయా వృత్తులను కొనసాగించడానికి నామోషిపడినా అన్యమతస్థులు ఆ వృత్తులు చేపడతారని, ఆయా వృత్తిదారుల సాంప్రదాయ సంస్కృతులు గౌరవించరని అన్నారు. చివరికి మరో మార్గం లేక వారినే మన ఇళ్లల్లోకి పిలుచుకోవలసిన దుర్భర పరిస్థితులు ఉత్పన్నమవుతాయని వారు హెచ్చరించారు. మన పిల్లలు విద్యావంతులైన కుటుంబ వృత్తిని నేర్చుకోవడం, దాని పట్ల గౌరవాన్ని కలిగి ఉండటం ముఖ్యమని శ్రీ శ్యాంప్రసాద్ హితవు పలికారు. పలు వృత్తులను తరతరాలుగా ఆచరించే సాంప్రదాయ కులాల వారే కాక ఆ వృత్తుల పట్ల ఆసక్తి ఉన్న ఇతర హిందూ కులాల వారు కూడా వాటిని స్వీకరిస్తే మన సంస్కృతి సభ్యతలు నిలబడతాయని వారు చెప్పారు. హిందువుల ఇళ్లలో జరిగే ఉత్సవాలలో కూడా నాదస్వరం, గంగిరెద్దులాట, మిగతా వృత్తులు వారిని పిలిచి వారికి కూడా వస్త్రాలు పెట్టడం, అందరితో కలిపి భోజనాలు పెట్టడం వంటివి చేస్తూ పరస్పరం గౌరవించుకోవాలని చెప్పారు. అంతేకాక అంత్యక్రియలలో కూడా ఏ రకమైన భేషజాలు లేకుండా పరస్పరం సహకరించుకోవాలన్నారు. ఈ విధంగా చేస్తే అన్య మతస్థుల వల్ల హిందువుల ఇళ్లలోని ఆడవారి భద్రతకు ముప్పు కలిగే పరిస్థితులను తప్పించుకోవచ్చని, మన వృత్తుల్ని కాపాడుకుంటూ మనం కలిసి ఉండాలని ఉద్బోధించారు. ఇదే కార్యక్రమంలో భారతీయ మజ్దూర్ సంఘ నేత రవిశంకర్ మాట్లాడుతూ street vendors, బిల్డింగ్ వర్క్స్, ఇంకా పలు వృత్తులకు సంబంధించిన రకరకాల చట్టాల గురించి వివరించారు. జనహిత శ్రీ గణేష్ యనమండ్ర స్పందిస్తూ జనహిత ద్వారా ఇచ్చే ఉచిత వృత్తి శిక్షణ గురించి తెలిపారు.
సహాయక్ యాప్ ద్వారా మన హిందువులే మన ఇళ్లలో చేసుకోవడానికి AC, fridge, water filters, electrical సంబంధిత రకరకాల రిపేర్స్ గురించి, పలు గృహోపయోగ కార్యకలాపాల గురించి వివరించారు. బ్యాంకు రుణాలకి సహకరిస్తామని, పోస్టల్ ఇన్సూరెన్స్, ఇతర బెనిఫిట్స్ గురించి రామకృష్ణ గారు, అరుణ్జీ చెప్పగా వెంకటచారి వందన సమర్పణ చేశారు. ఈ చేతి వృత్తులు చిరు వ్యాపారుల సమావేశాన్ని బుద్ధవరపు ప్రభాకర్, విష్ణుభట్ల రామచంద్ర విజయవంతంగా నిర్వహించగా సమితి అధ్యక్షులు రేమెళ్ల వెంకటేశ్వర్లు, భాగ్ సంచాలక్ డాక్టర్ నాగమోహన్, సమితి సభ్యులు, క్షేత్ర ప్రచార ప్రముఖ్ గొటుముక్కుల భాస్కర్ పాల్గొన్నారు.